హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. వీటిని ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? మేమైతే మకరోని అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది ఎలా చేయాలనేది నేను వీడియో చేస్తున్నాను. మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకు తెలియదు కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్టు. కాస్త నేను నీళ్ళు పోసి అందులో లావు ఉప్పు ఉంటుంది కదా, అది వేసి నేను ఉడికించి పక్కన పెట్టేసాను. అవి కడాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటా వేసి ఫ్రై చేశాను. తర్వాత పసుపు, అలాగే కారం, అలాగే ఇంకాస్త ధనియాల పొడి వేసాను. అలాగే ఫస్ట్ సాల్ట్ వేసాం కదా, మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత అవి ఉడికించి పక్కన పెట్టాం కదా, అవి ఇందులో వేసేసి కొద్దిసేపు ఫ్రై అయ్యేలాగా స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టేయండి. ఫుల్గా పెట్టేసామంటే తొందరగా మాడిపోతుంది మసాలా. ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. కొద్దిసేపు ఆ ఎగ్స్ వేసాం కదా, అది ఫ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు మీడియంలో స్టవ్ పెట్టేసి మూత పెట్టేసి పెట్టేసాను. చూడండి, మళ్ళీ చూస్తున్నాను, ఇంకొద్దిసేపు ఉండాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, అయిపోయింది చూడండి. ఇప్పుడు లాస్ట్న కొద్దిగా కొత్తిమీర అలా పైన చల్లేసి స్టవ్ బంద్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మార్నింగ్ టిఫిన్ టిఫిన్ లాగా చేశాను అనమాట ఇది. ఎంతమందికి ఇది నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా అబ్బాయికి వేసిస్తున్నాను ఇవి. Please support, please. Thank you, thank you so much. Subscribe చేసుకోండి ప్రతి ఒక్కరూ.